హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Manju. Welcome to Manju cooking wonders. ఈరోజు రాగులతో మనం ఒక మంచి హెల్దీ స్వీట్ చేసుకుందాము. రాగుల్లో కాల్షియం పుష్కలంగా ఉంటుంది, అలాగే ఐరన్ కూడా ఎక్కువే. ఎముకలు దృఢంగా అవుతాయి. పిల్లలు పెద్దలు రోజుకొక లడ్డు తింటే హెల్త్కు చాలా మంచిది. మనం ఇంకొంచెం టేస్టీగా రావడానికి ఇక్కడ పల్లీల్ని యాడ్ చేసుకుంటున్నాము. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ కప్ పల్లీలను వేసుకొని మంటను సిమ్లో పెట్టేసుకొని పల్లీలను లోపలి వరకు వేగేలాగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. అదే ప్యాన్లో రెండు స్పూన్స్ నువ్వులు వేసి చిటపటలాడేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇందులో బాదం పప్పు, జీడిపప్పు చిన్నగా కట్ చేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కిస్మిస్ కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇవన్నీ యాడ్ చేయడం వల్ల లడ్డు టేస్ట్ ఇంకా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అదే ప్యాన్లో ఒకటిన్నర స్పూన్ గీ యాడ్ చేసి ఒకటిన్నర కప్పు రాగి ఫ్లోర్ని యాడ్ చేసుకోండి. అప్పుడు మనకు హాఫ్ కప్ పల్లీలు, ఒకటిన్నర కప్పు రాగి ఫ్లోర్, మొత్తం టూ కప్స్ అవుతుంది కదా. బెల్లం వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని రాగి పిండిని మంచిగా వేయించుకోవాలి. రాగి పిండి వేగిందంటే మంచి స్మెల్ వస్తుంది, కొద్దిగా కలర్ కూడా మారుతుంది. దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేయించిన పల్లీలు, నువ్వులు వేసి ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని ఈ రాగి పిండిలో మిక్స్ చేసుకోండి. తర్వాత ప్యాన్లో ఒక కప్పు బెల్లం వేసుకొని ఇందులో కొన్ని వాటర్ వేసుకొని బెల్లం కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండండి. ఎటువంటి పాకం రాని అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. చూడండి, ఇక్కడ బెల్లం ఇలా కరిగేసి ఇలా కొంచెం పొంగొచ్చినట్లు వస్తే సరిపోతుంది. దీన్ని ఫిల్టర్ చేసేసుకొని మన రాగి పిండిలో కలుపుకోవడమే. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల ఏమన్నా నలకలు ఉంటే ఫిల్టర్ అయిపోతాయి. చూడండి, కొద్ది కొద్దిగా వేసుకొని స్పూన్తో ఇలా కలుపుకోండి. వెంటనే చేయి పెట్టేయొద్దండి, వేడిగా ఉంటుంది. ఇలా స్పూన్తో కలిపేసుకొని ఇందులోనే ఒక రెండు స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా తినాలంటే లడ్డు టేస్టీగా ఉండాలి కాబట్టి ఇవన్నీ యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే వేయించిన డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని చేత్తో ఇలా బాగా కలిపేసుకొని మనకు కావాల్సిన సైజులో లడ్డూలు ఒత్తుకోవడమే. ఇలా లడ్డూలు చేసి పిల్లలకు కానీ పెద్దలు కానీ రోజుకొక లడ్డు తినడం వల్ల ఎముకలు దృఢంగా ఉండి మంచి హెల్తీగా ఉంటారు. పిల్లల స్నాక్స్ బాక్స్ కూడా పెట్టించినా కూడా తినేస్తారు. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ఈ లడ్డు ట్రై చేసి ఉంటే ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. అంతే అండి, ఎంతో సింపుల్గా ఈ రాగి లడ్డు రెడీ అయిపోయింది. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మీరు చేయవలసిందల్లా ఒకటే, మన వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడమే. పక్కనే ఉన్న బెల్ గంటను ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ మొదటగా మీకే నోటిఫికేషన్ వస్తాయి.